వరంగల్ నగరం సీకేఎం ప్రసూతి ఆసుపత్రిలో ఆర్యవైశ్యుల కులదైవమైన వాసవి మాత జన్మదినం సందర్భంగా వాసవి గణపతి సేవా పరపతి సంఘం ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సేవా కార్యక్రమాలు చేపట్టడంలో ఆర్యవైశ్యులు ముందుంటారని, తాము సంపాదించిన ధనంలో కొంత భాగం పేద ప్రజల అభివృద్ధికి తోడ్పాటు అందిస్తున్నారని శ్రీ వాసవి గణపతి పరపతి సేవా సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు ఎర్రం ప్రకాశం పేర్కొన్నారు. వరంగల్ నగరం సీకేఎం ప్రసూతి ఆసుపత్రిలో ఆర్యవైశ్య కులదైవమైన వాసవి మాత జన్మదినం సందర్భంగా వాసవి గణపతి సేవా పరపతి సంఘం ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో మొదటిగా వాసవి మాత చిత్రపటానికి పూలమాలలు వేసి పూజలు నిర్వహించారు. అనంతరం సుమారు రెండు వేల మంది ప్రజలకు అన్నదానం చేశారు. జన్మదిన వేడుకలలో ఆ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు ఎర్రం ప్రకాశం, అధ్యక్షులు దుబ్బా శ్రీనివాస్, జూలూరి మహేందర్, భాగ్యలక్ష్మి, పల్ల పరమేశ్వర్, ఓం నమ శివాయ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎర్రం ప్రకాష్, దుబ్బా శ్రీనివాస్ మాట్లాడుతూ సేవా కార్యక్రమాలు చేపట్టడంలో ఆర్యవైశ్యులు ముందుంటారని, తాము సంపాదించిన ధనంలో కొంత భాగం పేద ప్రజల అభివృద్ధికి తోడ్పాటు అందిస్తున్నారని వారు పేర్కొన్నారు.
జై వాసవి. శ్రీ వాసవి గణపతి సేవా సమితి వాసవి గణపతి పరపతి సంఘం ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు స్పెషల్గా అన్నదానము మరియు మా సంఘ సభ్యులకు కూడా అల్పాహారం ఉంటుంది. మరియు ఈ కార్యక్రమం అనేది ఇప్పటివరకు మేము సంఘం స్థాపించిన నుంచి అమ్మవారి జయంతి చేయడము వరంగల్లో మేమే ఫస్ట్ స్టార్ట్ చేసాము అన్నదానం అనేది. వరంగల్ చరిత్రలో అన్నదానం అంటే వాసవి గణపతి సేవా సమితి. జై వాసవి.
ఈరోజు వాసవి గణపతి సేవా సమితి మరియు పరపతి సంఘం ఆధ్వర్యంలో గత పది సంవత్సరాల కాలం నుండి వాసవి జయంతిని పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమం చేపట్టడం, వాటితో పాటు సంఘం ఏర్పాటు నుంచి ఇప్పటి వరకు వేలాది మందికి అన్నదానం చేసిన చరిత్ర కూడా ఈరోజు వాసవి గణపతి సేవా సమితికి ఉంది. అదేవిధంగా మజ్జిగ పంపిణీ కావచ్చు, అదేవిధంగా దుస్తుల పంపిణీ కావచ్చు, అదేవిధంగా అనేక సేవా కార్యక్రమాల్ని చేపట్టిన చరిత్ర కూడా ఈ వాసవి.